త్వరలో అమెరికాకు kcr, యుఎస్ కాన్సులేట్కు మాజీ సీఎం వీసా ప్రక్రియ కోసం హాజరు. మనవడి గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి వెళ్లేందుకు మాజీ cm kcr త్వరలోనే అమెరికా వెళ్లనున్నారు. అందులో భాగంగా శుక్రవారం నానక్రామ్గూడలోని అమెరికన్ కాన్సులేట్కు వీసా ప్రక్రియ నిమిత్తం హాజరయ్యారు. తన గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి హాజరు కావాలని మనవడు కోరడంతో kcr అక్కడికి వెళ్లాలనే నిర్ణయం తీసుకున్నట్లయితే తెలిసింది. సో అమెరికాకు kcr అయితే పోబోతున్నాడు. నాకు తెలిసి ఇదివరకు అమెరికాకు పోయొచ్చింది కదా kcr, ఇదివరకు పోయొచ్చినా లేదా ఐడియా లేదు మనకు. కానీ బీఆర్ఎస్ చీఫ్ మాజీ cm kcr త్వరలో అమెరికా పర్యటనకు వెళ్లనున్నారు. ఈ మేరకు ఆయన శుక్రవారం వీసా కోసం నానక్రామ్గూడలోని అమెరికన్ కాన్సులేట్కు హాజరయ్యారు. ఆయన వెంట మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఉన్నారు. అవు కాలు దెబ్బ తక్కువైందా కేటీఆర్కి? కుట్టుకుడు కార్లో కూర్చుని వేండా? రజతోత్సవ సభ అయిపోగానే కాలు దెబ్బ తాకిందని ఏదో కూర్చున్నాడు. వాస్తవానికి ఏంటంటే రజతోత్సవ సభ అనుకున్నంత జనాలు వచ్చారు కానీ అనుకున్నంత రేంజ్లో స్పీచ్ వేయలేదు అని చెప్పేసి ఇక ఎక్కడ పడితే అక్కడ విమర్శలు ఎదురవుతాయి అని రకరకాలుగా స్పందన, మిశ్రమ స్పందన ఉందని చెప్పేసి అయితే కేటీఆర్ ముఖం చాటేసినాడు. అంతకంటే ముందు ప్రతిరోజు మీడియాలో కనబడ్డ కేటీఆర్ రజతోత్సవ సభ తర్వాతనైతే మీడియా ముందుకైతే వచ్చినట్టు కనబడట్లేదు. అమెరికాలో విద్యను అభ్యసిస్తున్న మనవడు హిమాన్షు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి హాజరయ్యేందుకు ఆయన వీసా కోసం అమెరికన్ కాన్సులేట్కు వెళ్ళినట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. హిమాన్షు గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి కేటీఆర్ కుటుంబ సభ్యులు హాజరు కానున్నారు. ఇందుకు అనుగుణంగా ఏర్పాటు చేసుకున్నారు. సీఎంగా గతంలో ఉన్న డిప్లొమోట్ పాస్పోర్ట్ను సరెండర్ చేసి సాధారణ పాస్పోర్ట్ను తీసుకున్నారు. సో అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండే పాస్పోర్ట్ వేరు, ఇప్పుడు ఉండే పాస్పోర్ట్ వేరు అన్నట్టు. సో ఆ పాస్పోర్ట్ను సరెండర్ చేసి ఇప్పుడు సాధారణ పాస్పోర్ట్ తీసుకున్నట్టు మాజీ ముఖ్యమంత్రి kcr. అది తీసుకొని మనవడి గ్రాడ్యుయేషన్ డేకి అమెరికాకు పోతుండు. ఫస్ట్ టైం యూఎస్ టూరా, ఫస్ట్ టైం అనట kcr బాబు ఇంతవరకు అమెరికా పోలే, మొట్టమొదటిసారి అమెరికాలో అడుగుపెట్టబోతున్నాడు మన తెలంగాణ బాబు kcr. గతంలో kcr అమెరికా వెళ్ళిన సందర్భాలు లేవని పార్టీ నాయకులు చెబుతున్నారు. సీఎంగా ఉన్నప్పుడు కానీ అంతకు ముందు కానీ ఆయన అమెరికా వెళ్ళలేదని చెబుతున్నారు. సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన సింగపూర్, మలేషియా, చైనా మినహా మరే దేశాలకు కూడా పోలే, ఏడ తిరగలే. పెట్టుబడుల కోసం ముఖ్యమంత్రి స్థాయిలో ఎప్పుడు పోలే. ఆయన IT మినిస్టర్ని పంపించింది చెప్తే ముఖ్యమంత్రి స్థాయిలో పోయి కొట్లాడి తీసుకొచ్చే పరిస్థితి కనిపించలే ఎప్పుడు కూడా. తొలిసారిగా అమెరికాకు వెళ్తున్నారు. తన గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి హాజరు కావాలని తాతను మనవడు కోరడంతోనే kcr అక్కడికి వెళ్లేందుకు నిర్ణయించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే అక్కడ ఎన్ని రోజులు ఉంటారనేది ఇంకా తెలియరాలేదు. అమెరికాలో తెలంగాణ ప్రాంతవాసులు బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ శాఖ ఏర్పాటు చేసే కార్యక్రమాల్లో kcr పాల్గొనే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. సో ఇంత బతుకు బతికి అమెరికా చూడకపోతే ఎట్లా అనుకుండో ఏం కథనో, ఒకసారి అమెరికా అయితే చూసేద్దామని డిసైడ్ అయినట్టున్నాడు. అటు మన్మడి కార్యక్రమానికి అటెండ్ కావచ్చు, అక్కడ బీఆర్ఎస్ మద్దతుదారులు ఎన్ఆర్ఐలను కూడా కలవచ్చు. సో మొత్తానికైతే భూతల స్వర్గం అని చెప్పే అమెరికాకైతే kcr కూడా పోబోతున్నాడు. ఇది ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన వార్త. త్వరలో అమెరికాకు kcr పయనం. సో ఎప్పుడు అనేది ఇంకా స్పష్టమైన ఇదైతే లేదు, ఎందుకంటే పాత పాస్పోర్ట్ని అయితే అక్కడ ఇచ్చేసి సాధారణ పాస్పోర్ట్ని అయితే తీసుకున్నారు.